పద్మా, పద్మా, పాప లేవలేదా?
అది లేవలేదు, అది ఇప్పుడే లేస్తుందా? కానీ ఏంటండి పని?
చెల్లెత్తాంది, చెల్లెత్త నాకు ఫోన్ చేయి, నాకు చిన్న పని ఉన్నది, బయటకు పోయేస్తా.
సరే సరే. బిందు
ఆ,
లేరా, లేచి మొహం కడుకో.
సరే.
బిందు ఫోన్ చూడరా.
హలో మామయ్య, చెప్పు. తిన్నావా? అమ్మమ్మ తాతయ్య మంచిగా ఉన్నారా? ఆ, నేను వస్తా కానీ నాకు డ్రెస్ కొనియాలి. డ్రెస్ కొనియాలి, సినిమాకి తీసుకెళ్ళాలి. ఆ, సరే మామయ్య.
మామయ్య ఫోన్ చేసిండా?
ఆ,
ఇక ఇవాళ మీ ముచ్చట్లు ఉడతాయా?
ఇగో నీతోనే మాట్లాడతాడట, తీసుకో.
మీ మామ కూడా ముచ్చట్లు ఇవాళ ఒడవనే ఒడవాయి. అరే పొద్దునే ఫోన్ చేసినావేందిరా? అది లేసులతోటే నీతోటే మాట్లాడుకుంటా బయటికి వచ్చింది. ఇక అది ఏడ మొహం అది ఇంకా మొహం కడగలేదు, చాయ్ తాగలేదు. నువ్వు ఫోన్ చేసినాక అదేడ మొహం కడుగుతుంది, నీతోటే మాట్లాడుకుంటా కూర్చుంటుంది. మీ మామ కోడళ్ళ ముచ్చట్లు ఒడుస్తాయా? నా పని కూడా తీరలేదు. నేను అప్పటికి పని తీరినాక చేస్తా, సరేనా? సరే, మొహం కడకపో.
అన్నయ్య
లావణ్య మంచిగా ఉన్నావారా?
మంచిగా ఉన్నా వదిన, మీరు మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నా కానీ మీ అన్నయ్య బయటికి వెళ్ళిండ్రా, నువ్వు వస్తావని చెప్పిండు. చిన్న పని మీద బయటికి వెళ్ళాను. దా కూర్చో, నేను మీ అన్నయ్యకి ఫోన్ చేస్తా.
సరే వదిన.
ఏమండి మీ చెల్లి వచ్చింది, తొందరగా రండి. సరే. బిందు అత్తమ్మ వచ్చింది రారా.
బాగున్నావా అత్తమ్మ?
అనేరా.
చెల్లె
ఏం పని ఉంది?
ఎంతసేపు అయింది రాచి?
ఇప్పుడే వచ్చిన అన్నయ్య.
అందరు మంచిగా ఉన్నారా?
మంచిగా
బావ ఇట్లా మంచిగా ఉన్నాడా?
మంచిగా ఉన్నాను. మంచిగా ఉన్నారా మీరు?
బాగానే ఉన్నా. అవురా చెల్లె, మొన్న ఫోన్ చేసినావు, రాజేశ్వర అక్క ఇంటికాడ ఏదో గొడవ అవుతుందన్నావు, ఏమైందిరా?
అదే ఆ నాలుగు గుంటల భూమి లేదా అన్న, ఆ నాలుగు గుంటల భూమి కోసం ఆ వర్షిత్ గారు శ్రీకాంత్ గారు గొడవ పడతారు.
కానీ నాలుగు గుంటల భూమి కోసం వాళ్ళు గొడవ పడిపోయిందిరా.
అయ్యో గొడవ కాదన్నా, ఆ నాలుగు గుంటల భూమి కోసం ఆ శ్రీకాంత్ గారు వర్షిత్ గారు నరికిండు.
ఏందిరా, చిన్నప్పటి నుంచి వెళ్ళి ప్రాణానికి ప్రాణంగా కలిసి ఉన్న అన్నదమ్ములు ఇంకా నాలుగు గుంటల భూమి కోసం నరుకున్నారా?
ఈ రోజులల్లా భూమికున్న విలువ, డబ్బుకున్న విలువ బంధానికి బంధుత్వానికి లేదన్నయ్య.
ఎంత భూమికి డబ్బుకు విలువ ఉన్నా కానీ బంధుత్వాలకు బంధాలకు విలువ ఉండదారా?
అవును వదిన, నువ్వు అన్నది నిజమే. ఈ రోజులల్లా డబ్బు కోసం కన్న తల్లిదండ్రులనే చంపుతున్నారు.
ఏమోరా, ఈ రోజులల్లా ఎవరిని నమ్మతట్లేదు. భూముల కోసం ఈ నరుకుని చంపుకున్న ఏందో ఏమో.
అయినా అవన్నీ మనకెందుకులే అన్నయ్య. అవును వదిన, మీ అమ్మ వాళ్ళు నీ వరకట్నం కింద ఇస్తానన్న భూమి నీకు ఇచ్చిర్రా?
ఇస్తా అన్నారా, ఇంక ఇయ్యలేదు.
అవును వదిన, మీ పెళ్ళై దగ్గర దగ్గర పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది. అప్పుడెప్పుడు రాసిస్తా అన్నారు, ఇంకా రాసియలేదా?
రాస్తా అంటారు లావణ్య, ఎప్పుడు అడిగినా కానీ ఇస్తా అంటున్నారు, రాస్తా అంటున్నారు.
అయినా మనోళ్ళే కదరా, ఏడికి పోతుంది, మనోళ్ళే చేసుకుంటున్నారు కదా అని మేము కూడా అడుగు అడిగినాం. ఫోన్ చేసి చాలాసార్లు చేస్తామన్నారు, అట్లా ఆగినాం.
అయినా ఇన్ని రోజులు మీరు ఎట్లా అవుతారు అన్నయ్య? ఈ రోజులు ఎట్లున్నాయి? పాప ఎదుగుతుంది, మీకంటూ వెనక ఏం లేదు. అయినా మీకోసం కాకుండా పాప కోసమైనా రాయించుకోవాలి కదా అన్నయ్య. ఈ రోజులు ఎట్లున్నాయి, పాప పెళ్ళికైనా ఉపయోగపడుతుంది కదా రాయించుకుంటే. అయినా మనకేముంది ఈ ఇల్లు ఆ భూమి తప్ప.
నువ్వన్నది నిజమేరా, ఈసారి పోయినప్పుడు అడుగుతా.
వదినా, నేను అన్నానని ఏం అనుకోకు వదినా, ఎందుకంటే ఈ రోజులు ఎట్లున్నాయో చూస్తున్నావు కదా. కనీసం మన కోసం కాకుండా పాప కోసమైనా చూడాలి కదా.
అదేం లేదురా, నువ్వు చెప్పింది మా మంచి కోసమే. ఇక అడుగుతాం, ఎప్పుడన్నా మంచి టైం చూసుకొని పోయి అడుగుతాం.
సరే వదిన, నాకు టైం అవుతుంది, నేను ఇంటికి వెళ్తా.
ఇవాళ ఉండిపోరా.
లేదు వదిన, ఇంటికాడ పని ఉన్నది, మళ్ళీ ఎప్పుడైనా వస్తా.
సరేరా సరే,
ఈసారి రాగా బాగా తీసుకొని రా, నాలుగు రోజులు ఉండిపోదురు.
సరే అన్నయ్య.
సరే జాగ్రత్త.
బిందు వెళ్తానారా?
మళ్ళీ వచ్చినప్పుడు అందరు రండి రా, తీసుకొని రా, రెండు మూడు రోజులు ఉండేటట్టు రండి.
సరే వదిన.
అరే నువ్వు అన్నం తినిపోరా. ఇగో ఈడ కూర్చోండి, ఒక ముచ్చట చెప్పాలి. మీ చెల్లె చెప్పింది మొత్తం నిజమే. మా ఊళ్ళు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి అడిగిన ప్రతిసారి రాసిస్తా రాసిస్తా అంటున్నారు, ఎప్పటికప్పుడు దాటిస్తూనే ఉన్నారు. ఇంకా మనం లేట్ చేయొద్దు, మనకు కూడా పెద్ద ఆస్తిపాస్తులు ఏం లేవు, మన బిడ్డ కూడా ఎదుగుతుంది రోజు రోజుకు. ఇప్పుడన్నా పోయి మనం అడగాలి రాసియమని. ఏమంటారు, పోదామా?
అయినా నువ్వు అన్నది కూడా నిజమే, ఇస్తామంటున్నారు కదా. అయినా మనోళ్ళే కదా, ఇవ్వకపోతే ఎటు పోతుంది, ఇస్తారులే.
మనోళ్ళు మనోళ్ళు అని ఇంకెన్ని రోజులు ఇట్లా? ఇప్పటికే పన్నెండు సంవత్సరాలు అయిపోతుంది. మన బిడ్డ కూడా పెద్దగా అవుతుంది రోజు రోజుకు. ఇంకా మనం ఆలస్యం చేయొద్దు, రేపు పోయి అడుగుదాం, నేను కూడా వస్తా. మీ చెల్లె ఎన్ని చెప్పింది, లోకం మీద కూడా ఎన్నో జరుగుతున్నాయి. మా ఊళ్ళు మారరని గ్యారంటీ ఏంది? ఇప్పటికే బాగా లేట్ అయింది, రేపు పోయి అడుగుదాం, నేను కూడా వస్తా.
ఇంత దానికి నువ్వెందుకే, రేపు నేను పోయి అడిగేస్తా. పద్మా, పద్మా, నేను పోయి అత్తమామతో మాట్లాడేస్తా భూమి కోసం.
సరే మాట్లాడండి, కానీ ఈసారి ఖచ్చితంగా రాసిమ్మని చెప్పండి.
సరే నేను వెళ్తాను కదా, వెళ్తా మరి.
సరే.
మామయ్య, మామయ్య,
అల్లుడు ఎప్పుడు వచ్చినావు? దా దా, బాగున్నావా?
ఇప్పుడే వస్తాను మామ. బాగానే ఉన్నా మామ. మామయ్య రాలేదు మామయ్య, ఈ ఎండకి ఎందుకని నేను ఒక్కనే వచ్చిన మామయ్య.
బిడ్డ మనవరాలు రాలేదా?
అల్లుడు బాగేనా?
అత్తమ్మ బాగానే ఉన్నా అత్తమ్మ.
బిడ్డను మనవరాలు రాలేదా?
ఏ ఎండకెందుకని తీసుకురాలేదు అత్తమ్మ, నేనే వచ్చిన.
కూర్చో కూర్చో అల్లుడు కూర్చో.
చిన్న పని ఉందని మాట్లాడదామని వచ్చిన మామయ్య.
రాజు బావ వచ్చిండు రారా.
అంత మంచిదా బావ?
రాదు, ఇంతకుముందే వచ్చిన.
ఎప్పుడు వచ్చినావు? ఇంతకుముందు వచ్చినావా? నేను అక్కడే సెల్లు చూసుకుంటున్నా. అయితే అక్క కోడలు రాలేదా?
ఇక రాలే, ఎండ బాగా కొడుతుంది కదా అని నేనే ఒక్కడిని వచ్చిన.
అరే వాళ్ళని తీసుకొని అత్త అయిపోవు కదా.
తీసుకొద్దాం అనుకున్నా కానీ చిన్న పాప కదా నెరపడుతుంది ఎండకని
సరే బావా, మనం ఈ ఎండకి వెళ్ళినాం అయితే మరి.
ఒక పని ఉండి వచ్చిన మాట్లాడదామని.
బావ నిలిచినావా?
రాజు బావ ఎండలు పడొచ్చిండు, థమ్స్అప్ చెప్పు ఒకటి.
సరే బాబు.
ఏ వద్దు రాజు, చల్లటి నీళ్ళు తీసుకురమ్మని తాగుతా
అయ్యో నీళ్ళ బిడ్డ.
అత్తమ్మ. సరే కానీ మామయ్య, మీతో చిన్న విషయం మాట్లాడాలి.
చెప్పు నాన్న.
కట్నం కింద ఇస్తానన్న భూమి చాలా సంవత్సరాలు అవుతుంది, పది పన్నెండు ఏళ్ళు అవుతుంది కదా, ఇవ్వలేదు. దానికోసమే మాట్లాడదామని వచ్చాం మామయ్య. అదేదో మా పేరు మీద రాస్తే మాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది మామయ్య. మీ బిడ్డ కూడా ఇదే అడగమని చెప్పింది మామయ్య.
ఇస్తామని చెప్పినాం కదా అల్లుడు, ఇస్తాంలే. ఎవరి పేరు మీద ఉంటుంది అల్లుడు, అంతా మనదే కదా.
మాకు ఇస్తానన్న భూమే కదా మామయ్య, ప్రతిసారి ఇలాగే చెప్తున్నారు. మా పేరు మీద రాస్తే ఏమవుతుంది? కాకపోతే పంట మీరే వేసుకోండి.
నువ్వు అన్నది నిజమే బావా, నీకు భూమి ఇస్తా అన్నది కూడా నిజమే. కానీ భూమికి అప్పుడు లక్ష లక్ష యాభై వేలు ఉండే, ఇప్పుడు ఆ భూమి పక్కనే హైవే రోడ్ వచ్చింది. ఇప్పుడు అరవై లేదా డెబ్బై లక్షలే ఉంటుంది బావా ఆ భూమికి. నువ్వు ఇప్పుడు వచ్చి ఆ భూమి కావాలని అడిగితే ఎట్లా బావా? ఒకసారి నువ్వే ఆలోచించు. అప్ప రేటుకి ఇప్పటికి రేటుకి ఏమన్నా సంబంధం ఉందా? అలా అని మీకేమి ఇవ్వకుండా ఉండం బావా. అప్పుడు ఆ భూమికి ఎంత రేటు ఉందో దానికంటే ఇంకొక లక్ష రూపాయలు ఎక్కువనే ఇస్తాం, సరేనా?
అలా కాదు రాజు, అప్పుడు బావకి కట్నం కింద భూమి ఇస్తాను ఒప్పుకున్నాం కదా, ఇప్పుడు ఇవ్వకపోతే ఎట్లా?
రాజు, నాన్న చెప్పింది నిజమే కదా, ఇప్పుడు ఇవ్వకపోతే మాట పోయినట్టు అయితే.
నువ్వు అన్నది నిజమే అమ్మా, కానీ నాకు కూడా బతకడానికి ఏదో ఒకటి కావాలి కదా. మొన్ననే ప్రసాద్ ఒక సంబంధం చూసిండు, మీకు కూడా తెలుసు కదా. ఇప్పుడు వాళ్ళు నాకు జాబ్ లేకున్నా కూడా ఇంత భూమి ఉంది అని చెప్తే వ్యవసాయం చేసుకొని బతుకుతాడని చెప్పి పిల్లని ఇస్తా అన్నారు. ఇప్పుడు ఈ భూమి మనది కాదు, అక్క వాళ్ళని తెలిస్తే పిల్లని ఇస్తారా? అయినా ఎల్లుండి అమ్మాయిని చూడడానికి రమ్మన్నారు కదా అమ్మ. ఇప్పుడు బావకు మనం ఏం మొత్తానికి ఇత్తలేమని చెప్తలేం కదా, భూమి బదులు డబ్బులు ఇద్దామని చెప్తానా? ఏమంటావు బాపు?
అయినా అలా అంటావేంది రాజు, కట్నం కిందనే కదా భూమి ఇస్తా అంటే మీ అక్కని నేను పెళ్లి చేసుకున్నది. అయినా మీ అక్క కోసం మీ కోడల కోసమే కదా, నా పైన ఏం రాయమంటలేను కదా. పైన పంట కూడా మిమ్మల్ని వేసుకోమంటున్నా.
నువ్వు మమ్మల్ని ఏమైనా అనుకో బావా, భూమి కింద డబ్బులు ఇస్తా అంటున్నా కదా, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు. భూమి మాత్రం ఇచ్చే సమస్య లేదు. నువ్వేమన్నా అనుకో.
ఏంటో రాజు ఏం మాట్లాడుతున్నావు? బావతోడు గట్లేనా మాట్లాడేది? చిన్న పెద్ద తేడా లేదా?
ఏ ఆగు బాపు, నువ్వు కూడా నాకంటే ఉండద్దా? అయినా పైసలు ఇస్తా అంటున్నాం కదా, భూమి మాత్రం ఇచ్చే సమస్య లేదు. పైసలు తీసుకుంటే తీసుకోమని, లేకపోతే లేదు. ఇంకొకసారి భూమి కోసం ఇక్కడికి వచ్చి మాట్లాడకని చెప్పు, అర్థమైందా? భూమి అయితే అస్సలు ఇచ్చే సమస్య లేదు.
అల్లుడు అవన్నీ ఏం పట్టించుకోకు, వాడు తెలుసో తెలియక అన్నాడు అల్లుడు. నీవు కోపాన్ని రాకు, మేము అంతటి మాట్లాడతాం కదా.
మేము లేమా, అటుతో మాట్లాడతాం, మనసులో కోపం పెట్టుకో బిడ్డ.
అదేం లేదత్తమ్మా, నేనేం పట్టించుకోను. సరే నాకు లేట్ అవుతుంది, నేను వెళ్ళొస్తా అత్తమ్మా.
పోయిరా బిడ్డ.
మామయ్య వెళ్ళొస్తా.
సరే బిడ్డ జాగ్రత్త.
సరే. పద్మా, కొన్ని నీళ్ళు తీసుకురా.
సరే. ఏమైంది అట్లున్నా?
ఏం కాలే చెప్తా.
ఏమన్నారు మా వాళ్ళు? ఏమైంది గట్లున్నారు? మా వాళ్ళు ఏమన్నారు?
ఏం లేదే, మీ తమ్ముడే భూమి ఇయ్యను అంటాడు. వాళ్ళు అప్పుడు అడిగిన దానికి వాళ్ళు ఒప్పుకున్న దానికి నేనేం చేస్తా అని అది ఇది అని మాట్లాడుతాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ వస్తున్నాడు.
మా తమ్ముడు గట్ల అన్నాడా? గట్ల అనడే మా తమ్ముడు. వాడు ఏదో కోపంలో ఉండి ఉంటాడు. వానికి నేనన్నా మన బిందు అన్నా చాలా ఇష్టం. రేపు మనం అందరం పోయి అడుగుదాం, ఏమంటాడో చూద్దాం. ఎందుకు ఇయ్యడు, వాడే ఇస్తాడు. మళ్ళీ రేపు మనము అందరం ఒకసారి పోదాం.
సరే నీ ఇష్టం, వెళ్దాం. పద్మా, ఏమైంది లేట్ అవుతుంది?
ఏ వస్తాను, అయిపోయింది ఇక.
ఎండ కాకముందు పోయేద్దాంపా.
పోదాం, వస్తాను. దా దా. బాబు బాబు బాబు
బిడ్డ ఎప్పుడే తన బిడ్డ దా.
బాపు మంచిగా ఉన్నావానే?
బాగున్నా తల్లి, మీరు బాగున్నారా?
అవును
బాగున్నా బిడ్డ? స్కూల్కి పోతానావా?
బాగున్నా తాత, పోతాన్నా.
ఏ ఏం చేస్తానావు?
అమ్మా.
ఇరా అల్లుడు వచ్చిందా బిడ్డ, అల్లుడు వచ్చి.
అమ్మ మంచిగా ఉన్నావమ్మా?
బాగానా?
నువ్వు మంచిగా ఉన్నావా?
మంచిగా మంచిగా ఉన్నారా రా?
మంచిగా.
మంచిగా.
కూర్చో కూర్చో. అరే రాజు, అక్కన వాసిన కుర్చీదే.
రాజు మంచిగా ఉన్నావా నాన్న?
మంచిగానే ఉన్నా. మంచిగా ఉన్నావా?
ఏమైందిరా అట్లున్నావేంద్రా, అంత కోపంగా ఉన్నావేంది?
నాకేమైంది, మంచిగానే ఉన్నా కదా.
దా ఇక్కడ కూర్చో.
ఇక్కడ కూర్చుంటలే.
ఏమైందిరా అంత ఎట్లనే ఉన్నావు?
అవన్నీ నీకెందుకు, నాకు బయట పోయే పని ఉన్నది. ఫస్ట్ వచ్చిన సంగతి ఏంటో చెప్పు.
ఏంద్రా రాజు, అక్కతో గట్లనా మాట్లాడేది నువ్వు? అక్క రాక రాక వచ్చిందిరా. అక్క అంటే నీకు ఎంత ఇష్టం ఉండేదిరా. అక్కతో పాటు కోడలు కూడా వచ్చింది, చూస్తలేవారా?
సరే కోడల్ని మా చూసినా కానీ ముచ్చటెంతో చెప్పులే.
అదేరా, కట్న కింద ఇస్తానన్న భూమి ఉన్నది కదా, దానికోసం వచ్చినాం. ఎప్పుడు అడిగినా ఇస్తా ఇస్తా అంటారు కదా, ఇస్తే అయిపోతుంది కదా.
అయినా భూమి గురించి అయితే ఇక్కడికి అడగడానికి రాకని చెప్పినా కదా అక్క, నా బావ కూడా చెప్పినా కదా. అయినా భూమి బదులు పైసలు ఇస్తా అని చెప్పినా కదా, తీసుకుంటే తీసుకోండి. నిన్న బావ కూడా అదే మాట చెప్పినా, కానీ భూమి ఇచ్చుడైతే కుదరదు.
అరే తమ్ముడు అట్లా కాదురా, నా పెళ్ళప్పుడు నువ్వు చాలా చిన్నవాడివి. అమ్మ బాపు పెద్ద మనుషుల ముందు కట్నం కింద భూమి ఇస్తానని ఒప్పుకున్నారు. నువ్వు ఇప్పుడు మాట్లాడడం ఇట్లా కరెక్ట్ కాదు.
అవునక్క, అప్పుడు నేను చిన్నోన్ని, నాకు తెలియకుండా ఇల్లు నీకు మాట ఇచ్చిండు. అయినా అన్ని రోజులు ఎక్క ఒకేలా ఉండే కదా అక్క. అప్పుడు ఆ భూమికి రేట్ లేదు, ఇప్పుడు భూమికి రేటు ఉంది. అయినా అంటున్నా కదా అక్క, అప్పుడు ఆ భూమికి ఉన్న రేటు కంటే లక్ష రూపాయలు ఎక్కువ ఇస్తానే, ఈ తమ్ముని కోసం ఆ మాత్రం చేయలేరా?
ఏందిరా అక్కతో అట్లా మాట్లాడతాను, ఏమనుకుంటున్నావురా?
నువ్వు ఊకో బాపు, తమ్ముడిప్పుడు నన్ను ఏమన్నాడని. అది కాదురా తమ్ముడు, నా పేరు మీద వద్దు, బావ పేరు మీద వద్దు, కోడలంటే నీకు ఇష్టమే కదా, దాని పేరు మీద రాయించు. దాని పెళ్ళప్పటికీ దానికి యూజ్ అవుతుంది కదా.
అయినా నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు అక్క, భూమి గురించి అడిగితే మించి ఉండదు. అయినా భూమి గురించి మాట్లాడడానికి మా ఇంటికి రావాల్సిన అవసరం లేదు కదా. ఇప్పటికైనా కావాలంటే డబ్బులు ఇస్తా అక్క, కానీ భూమి గురించి మాట్లాడిన అనుకో మన మధ్యలో ఎలాంటి చుట్టరికం ఉండదు.
ఏంటి రాజు, అక్కతో అలానే మాట్లాడేది? భూమి కోసం మాట్లాడితే చుట్టరికం వద్దంటావా? నువ్వు మాట్లాడే కరెక్టేనా?
అయినా నువ్వేంటి మా మధ్యలో? నిన్ననే చెప్పినా కదా నీకు భూమి గురించి మాట్లాడడానికి అయితే మా ఇంటికి రావద్దని.
ఏమన్నా దెబ్బ తాకిందా అండి?
ఏందిరా రాజు, ఏం చేస్తున్నారా? బావ అంటే విలువ లేదా నీకు? బావ మీద అట్లనే చేసుకునేది నువ్వు?
అరే రాజుగా, మా కట్నం కింద రావాల్సిన భూమి అడిగితే బావ మీద చేయి చేసుకుంటావా? అయినా నీతో మాట్లాడడం నాకు అనవసరం. అమ్మా నాన్న పెద్ద మనుషుల ముందు ఒప్పుకున్నారు, రేపు వాళ్ళ ముందే పంచాయతీ పెట్టిస్తా. నువ్వు భూమి ఎలా అయ్యావో అప్పుడు చూస్తాను. భూమి అడిగి ఎందుకు ఇబ్బంది పెట్టుడని సైలెంట్గా ఉన్నా నేను. రేపు పెద్ద మనుషుల ముందు ఏంటి అనేది మొత్తం తెలియాలి.
వాడు చిన్నోడురా, అవన్నీ ఏం పట్టించుకోకు, మేము చూసుకుంటాం కదరా.
మీరు చూసుకునేది మీకు చెప్తే అర్థం కాదా? మీరు ఎవరికైనా చెప్పుకోండి, భూమి ఇచ్చే సమస్య లేదు.
సరేరా, రేపు భూమి ఎలా అయ్యావో చూసుకుందాం, పంచాయతీ పెద్ద మనుషుల ముందు మాట్లాడదాం. పద.
నువ్వు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో. పంచాయతీ పెడతా అంటే భయపడతా అనుకుంటున్నావా? పంచాయతీ పెట్టుకోపో.
ఆగు బిడ్డ, ఆగు బిడ్డ, ఆగు బిడ్డ.
ఆగు బిడ్డ, ఆగు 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 నాన్న.
బా పద్మ, ఈ చిన్న విషయానికి పంచాయతీ దానికి అవసరమా?
ఇది చిన్న విషయం అని మీరు అనుకుంటారు, వాళ్ళు నా వాళ్ళే కదా అని ఇన్ని రోజులు ఆగినా ఇప్పుడు ఆగేది లేదు. వాడు మీ మీద చేయి చేసుకున్నాడు, లేకపోతే ఆగపోదుమా అండి? ఇంకెంతకాలమైనా ఆగేవాళ్ళం. పెద్ద మనిషి బాబాయ్ దగ్గరికి పోదాంపా, చెప్పాలి జరిగిందంతా.
ఏమో కానీ ఇష్టం పా.
దానికి అట్లా ఎందుకు పెడతాను? కెమెరాలో పడుతుంది.
పద్మా, నువ్వేనారా?
చిన్నమ్మ నేనే.
రారా.
మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నావు రారా. గింత ఎండకొచ్చిండ్రేందిరా, ఇంట్లోకి పోదాం రా.
ఇంత ఎండకంటే అర్జెంట్ విషయం రావాల్సి వచ్చింది. బాబాయ్ ఉన్నాడా?
ఉన్నాడురా,
ఉంటే రమ్మను, ఒకసారి మాట్లాడిపోతాం.
లోపల దాకా రారా.
అద్దు చిన్నమ్మ, ఇంట్లోకి అద్దు, బాబాయ్ని రమ్మను.
సరేరా, పిలుస్తా. ఏమయ్యా, మన పద్మ వచ్చిందిరా ఒక్కసారి బయట.
ఏమైంది బిడ్డ, ఎండక నిల్చున్నావు? లోపలరా.
వచ్చేంత టైం లేదు బాబాయ్, మీరే బయటికి రండి, ఒక ముచ్చట చెప్పాలి.
సరే, అంత పని ఉందా బిడ్డ? వస్తానా.
అర్జెంట్ ఒక
ఏంది బిడ్డ లోపల రాకుండా ఇక్కడ నిల్చున్నారు, ఏంది చెప్పండి.
ఏ అర్జెంట్ ముచ్చట ఉన్నది బాబాయ్, నువ్వు కూర్చో చెప్తా.
సరే బిడ్డ చెప్పండి.
మా పెళ్ళప్పుడు నీకు తెలుసు కదా, అమ్మ నాన్న నాకు కట్నం కింద భూమి ఇస్తా అని అన్నారు.
అవును,
ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతుంటే దాటేస్తున్నారు. సరే మేము కూడా మా ఊళ్ళే కదా అనేసి ఓపిక పట్టిన. ఇప్పుడు పోయి డైరెక్ట్ అడిగేసరికి ఇప్పుడు ఇవ్వమని చెప్తారు. అప్పుడు అమ్మ నాన్న ఇస్తా అన్నారు, ఇప్పుడు పెద్ద అయినాక తమ్ముడు ఇయ్య అని అంటున్నారు. అప్పుడు మీరు ఉన్నారు కదా సాక్ష్యం, ఇప్పుడు మళ్ళీ మీరే వచ్చి మాట్లాడాలి, ఆ భూమి మాకు వచ్చేటట్టు చేయాలి.
కట్నం కింద భూమి ఇస్తానన్నారు, అప్పుడు నేనున్నా. వాడెందుకు మాట్లాడుతాడు అంతగనం? వాడిని రేపు పిలిపిస్తా పంచాయతీకి, వాడు వచ్చినాక ఏంటిది తెలుసుకుందాం.
సరే బాబాయ్,
సరే బిడ్డ, శ్రీధర్ అనే పెద్ద మనిషికి ఫోన్ చెయ్యి, ఆయన ఊరికి పోయిండు. నేను రాజుగానికి ఫోన్ చేస్తా, రేపు పంచాయతీ కూర్చుందాం. ఏ రాజు, రేపు పంచాయతీ ఉన్నది ఇక్కడ, మీ అక్క వచ్చింది, ఇంకా బావ మీ కోడలు వచ్చింది, రేపు పంచాయతీ ఉంటుంది, రా బిడ్డ.
సరే బాబాయ్ పోయేస్తాను.
సరే వెళ్ళొస్తా.
సరేమ్మా, మీరు అన్ని పెట్టుకోకపోతే నేను మాట్లాడతా.
సరే.
ఎందుకే ఇంత దూరం తీసుకొచ్చావు? రేపు కూర్చొని మాట్లాడుకుంటే సరిపోయేది కదా.
లేదండి, వాడిని అస్సలు వదిలిపెట్టా, వాడు నీ మీద చేయేసిండు. రేపు పంచాయతీలో తేల్చుకుంటా వాడిని.
మన నరహరి బాబాయ్ ఫోన్ చేసిండు, అక్క అక్కడికి పోయి మాట్లాడిందట, రేపు పంచాయతీకి రమ్మన్నాడు. సరే, దానికి మనకంటే భూమి ఎక్కువ కదా, చూసుకుందాం రేపు పంచాయతీలో చూసుకుందాం ఏంటిది అనేది.